అమెరికాలో tiktok యాప్ని బ్యాన్ చేశారా? నిన్న america ప్రెసిడెంట్ అయినటువంటి జో బైడెన్ గారు tiktok యాప్ని బ్యాన్ చేసేందుకు ఒక సైన్ చేశారండి. యుఎస్లో ఉన్న అధికారులు ఏం చెప్తున్నారంటే టిక్టాక్ని యూజ్ చేయడము చాలా ప్రమాదకరము, ఇది ఫ్యూచర్లో america ప్రజల డేటాని, america ప్రజల ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా దొంగలించే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి టిక్టాక్ని యూజ్ చేయొద్దు, ఖచ్చితంగా బ్యాన్ చేయాలి అనేసి యుఎస్లో ఉన్న అధికారులు చెప్తున్నారు. ఇంకొంతమంది అధికారులు ఏం చెప్తున్నారు, tiktok అనేది 170 మిలియన్స్ మంది వాడుతున్నారు, సడన్గా ఇలా బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు, ఇలా బ్యాన్ చేయొద్దు అని ఇంకొంతమంది అధికారులు చెప్తున్నారు. tiktok కంపెనీ అనేది చైనాకి కట్టుబడి ఉన్న కంపెనీ. ఇది 2024లో అమెరికాలో జరగబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది, అమెరికాలో ఉన్న ప్రజలపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది, ఇలా ఇన్ఫర్మేషన్ని దొంగలించే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి రీజన్స్ అన్నీ ఉండడం వల్ల జో బైడెన్ గారు నిన్న టిక్టాక్ని బ్యాన్ చేయాలని ఒక సైన్ చేశారండి. ఇది మీరు గమనించారా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.